1975-80లో చిన్న సరదా సంఘటన జరిగిందండి. అప్పట్లో పెళ్ళిళ్ళకి మా గురుగారిని అది 10 కిలోమీటర్లు అయినా 15 కిలోమీటర్లు అయినా సైకిల్ మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళేవాడిని. అక్కడ వెనకాల ఏమన్నా గురుగారికి హెల్ప్ ఉంటే చేసేవాడిని. లేకపోతే ఈ పెళ్ళిళ్ళలో ఆ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మధ్యలో ఆ తెర ఒకటి కడతారు, ఆ తెర పట్టుకుని నుంచునేవాడిని. అలా ఉండేది. సరే, ఒకసారి ఒక గురుగారు నేను ఒక పల్లెటూరులో పెళ్ళికి వెళ్ళేవాడిని. వెళ్ళిన తర్వాత గురుగారు ఫోటోలు తీస్తున్నారు, వెనకాల నుంచున్నాం. ఈ లోపల ఒక ఆవిడ కొద్దిగా ఫోటోలకి అడ్డం వస్తున్నారు. నేను వెళ్ళి చెప్పా, కొద్ది పక్క రమ్మా అని. వినలేదు. మా గురుగారికి ఎవరినైనా అక్కయ్య గారు అని కాకేయడం బాగా అలవాటు. సరే, ఆవిడతోటి అక్కయ్య గారు కొద్దిగా అడ్డం వస్తున్నారు, పక్క జరగండి అమ్మా అన్నారు. ఆవిడ అంటే, అక్కయ్య ఎవడరా నీకు అక్కయ్య, నీ వయసు ఏంటి నా వయసు ఏంటి, అక్కయ్య అక్కయ్య అంటావేట్రా, అక్క తొక్క అని సీరియస్ అయ్యింది. అలా కాదమ్మా అనబోతున్నారు. అదిగో అమ్మా, ఇందాకేమో అక్కయ్య అన్నావా, ఇప్పుడేమో మా అమ్మ అంటున్నావా, ఎవడరా అమ్మ నీకు, కాసేపు ఆగితే మళ్ళీ బామ్మ అంటామో, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా అమ్మాయిలా కనపడుతున్నారా, నేను ఒక్కటే నీకు అక్కలాగాను చెక్కలాగాను అమ్మలాగాను బామ్మలాగా కనపడుతున్నానా అని ఇక ఆ ఫ్లో తట్టుకోలేవాడు, సూర్యకాంతం ఫ్లో అది. సరే, మా గురుగారు మన దాన్ని ఎందుకులే అని చెప్పి కానిచ్చారు. ఆ రోజు నుంచి ఇంక ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఇంకా అక్కయ్య అనే మాట బ్యాన్ చేసాం. ఇంకా దాని గొడవ ఎత్తడం మానేసాం. ఆ పరిస్థితి తలుచుకుంటే అలా ఉంటుంది. సరే, తర్వాత వాళ్ళు ఓ 10 రోజులు పోయిన తర్వాత పెళ్లి ఫోటోలు పట్టుకెళ్తాకి వచ్చారు. సహజంగా ఆ రోజుల్లో పెళ్లి ఫోటోలు ఎవరు తీయించినా ఫ్రేమ్ కట్టించుకుని పట్టుకెళ్ళేవారు సహజంగా అప్పట్లో. సరే, మ్యాక్సిమం 10 నుంచి 20 లోపు తీసేవాళ్ళు ఫోటోలు. అదే పెద్ద పెళ్ళి, పెద్ద పెళ్ళి అంటే 10-15 ఫోటోలు అంతే. సరే, వాళ్ళు వచ్చారు, ఫోటోలు ఫ్రేమ్ కట్టివ్వండి అన్నారు. మేము మార్కెట్కి వెళ్ళి వస్తామండి అని చెప్పి ఫోటోలకిను ఫ్రేమ్కి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు.
మా దగ్గర 2-3 రకాల ఫ్రేములు ఉండేవి, సైజులు. ఏ ఫ్రేమ్కి సూట్ అయితే ఆ ఫ్రేమ్లో ఫోటోలు అద్దాలు కట్టి ఇచ్చేసేవాళ్ళం. సరే, మా గురుగారు కూర్చొని సదరడం మొదలెట్టారు మొత్తం ఫోటోలన్నీ. ఏ ఫ్రేమ్లో చూసినా కొన్ని ఫోటోలు 1-2 మిగిలిపోతున్నాయి, లేదంటే ఫ్రేమ్ పెద్ద అయిపోతుంది. ఒక అరగంట ట్రై చేశారు, కుదరలా. మరి ఇలాంటివి సరి చేయడంలో పెద్ద ముదురులు మనమే ఇంకక్కడ. సరే గురుగారు టీ తాగి వస్తాను, కొద్దిగా ఇది ఫ్రేమ్ కట్టేసి ఉంచండి గురుగారు అన్నాడు. అప్పట్లో మా గురుగారు కూడా నన్ను గురువుగారు ఉండేవారు, చాలా అదృష్టవంతుడిని. సరే ఒక 5 నిమిషాలు కూర్చుని ఫ్రేమ్ కట్టేశాను. ఈ లోపల వాళ్ళు వచ్చారు, ఇచ్చేసాను, పట్టుకుపోయారు. ఒక 10 నిమిషాలు మా గురుగారు ఇచ్చారు. ఏమంటే ఏమైందంటే కట్టేశానండి, ఫ్రేమ్ కట్టేశాను, పట్టుకుపోయారండి అన్నారు. అదేంటంటే నేను అరగంట సేపు చదివినా నాకు ఒక ఫోటో మిగిలిపోతున్నాయి, 2 ఫోటో మిగులుతున్నాయి, చాలా ఇబ్బంది అయింది. అడ్డంలో చదిరా, నిలువులో చదిరా, నాకు సూట్ అవ్వట్లేదు, మీరు ఎలా అంత గమ్మున ఇచ్చేసారని అంటే, సరే ఏదో ఇచ్చేసానంటే చేస్తే మొత్తానికి సరిపెట్టేశానండి, పోనండి గురువుగారు అన్న. నాకు ఎలా చదివారో చెప్పాలి, ఎందుకంటే నాకు సెట్ అవ్వని ఫోటోలు మీకు ఎలా సెట్ అయింది అన్నారు. ఎందుకులేండి గురుగారు పోనే ఉండే అన్న. అవే చెప్పాలి. ఏమంటే ఎవరైనా ఒకటంటే ఫోటోలు చదివినప్పుడు మీకు మిగిలినట్టుగానే నాకు ఒక ఫోటో మిగిలింది, సూట్ అవ్వట్లేదు, దాన్ని చింపి పక్కన పారేశారండి, మిగతా ఫోటో అద్దం కట్టి ఇచ్చేసాయండి అన్నారు. మరి వాళ్ళకి తెలిస్తే గొడవ చేస్తారు కదండి అన్నారు. ఏమండి వాళ్ళకి ఆ ఫోటోలు తెలిసి వచ్చి గొడవ చేసినప్పుడు అప్పుడు చూద్దామండి అన్న. పాపం ఒక వారం రోజులు మా గురుగారు కొద్దిగా భయం భయంగానే చూస్తా కూర్చున్నారు, వాళ్ళు వస్తారేమో గొడవ చేస్తారేమో. ఇప్పుడు కొత్త పెళ్లి కొడుకు కొత్త మోజులో ఉంటాడు, ఏం ఫోటోలు తీసావు ఏం అద్దం కట్టి వాడికి ఏం అవసరంలా, ఎవరో రాలా. అంతటితోటి ఆ విషయం క్లోజ్ అయిపోయింది. అదనమాట విషయం. నమస్తే.